మెదక్లో స్థానిక బస్ డిపో నుండి రామదాస్ చౌరస్తా వరకు ఫార్మసిస్టుల సంఘం జిల్లా తరపున ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 25 సెప్టెంబర్ ప్రపంచ ఫార్మసిస్టు దినోత్సవం సందర్భంగా ఛాంబర్ ఆఫ్ ఫార్మసిస్ట్ అసోసియేషన్ పిలుపు మేరకు మెదక్ జిల్లా నలుమూలల నుండి ఫార్మసిస్టులు తరలివచ్చారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర ఫార్మసిస్ట్ కౌన్సిల్ సభ్యులు మరియు మెదక్ జిల్లా అధ్యక్షులు తుడుపునూరి రాజు హాజరయ్యారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఫార్మసిస్టులు ఐక్యం కావాలని, వారికి ఏ రకమైన అవసరమున్నా తాను దగ్గరుండి స్వల్ప సమయంలోనే వారి సమస్యలు తీరుస్తానని హామీ ఇచ్చారు.
ఫార్మసిస్ట్ అందరూ కదిలొచ్చి ఈరోజు ప్రపంచ ఫార్మసిస్ట్ దినోత్సవం సందర్భంగా ఇక్కడ ఒక పీస్ఫుల్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఫార్మసిస్టుల ఐక్యత, వాళ్ళు చేస్తున్న పని, వాళ్ళు చేస్తున్న కష్టాన్ని సమాజానికి తెలపడం మాత్రమే. ఎందుకంటే ఈరోజు భారతదేశంలో చూసుకుంటే డాక్టర్ అనగానే ఒక ఎంతో గొప్ప వ్యక్తిగా భావిస్తూ ఉన్నాం. కానీ అంతే గొప్పగా ఫార్మసిస్టులు కూడా ఒక 4 సంవత్సరాలు, 2 సంవత్సరాలు, 5 సంవత్సరాలు చదువుకున్న తర్వాత ఒక రిజిస్టర్ ఫార్మసిస్ట్గా సమాజంలో తన సేవలను అందిస్తూ ఉన్నారు. సేవలంటే డాక్టర్ ఒక ప్రిస్క్రిప్షన్ రాయడానికి మాత్రమే. దాని తర్వాత ప్రిస్క్రిప్షన్ తీసుకొని పేషెంట్ చూసి, కండిషన్ చూసి, దానికి ఎలాంటి పర్ఫెక్ట్ మెడిసిన్స్ పర్ఫెక్ట్గా మళ్ళా ఎలాంటి డౌట్స్ ఉంటే డాక్టర్స్ కన్సల్ట్ చేసి పర్ఫెక్ట్గా డోసేజ్ ఫామ్గా వాళ్ళకి అందించి వాళ్ళకి ఏవైతే వాళ్ళకి జబ్బులు ఉన్నాయో నయం చేయడానికి ఒక ఫార్మసిస్ట్ ముఖ్య ఇక్కడ రోల్గా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి యావత్ మెదక్ జిల్లా నుండి ఇక్కడ మా నాయకులు మొన్ననే ఎలక్టెడ్ మన తెలంగాణ స్టేట్ ఫార్మసీ కౌన్సిల్లో మెంబర్గా ఎన్నుకోబడ్డారు. 6 ఫార్మసీలో దీంట్లో ప్యానెల్లో ఎన్నుకుంటారు. దాంట్లో ఒకరు మా మెదక్ జిల్లా నుండి చేగుటకు చెందిన మా మెదక్ జిల్లా వాసి. కాబట్టి ఈ రోజు ముఖ్య అతిథిగా ఇక్కడ విచ్చేసి మిగతా ఫార్మసిస్ట్ అందరం కలిసి ఒక ర్యాలీగా నిర్వహించడం జరిగింది. దీనికి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి, ప్రత్యేకంగా మీడియా మిత్రులకు కూడా, పోలీస్ వాళ్ళకు కూడా అందరికీ మా యొక్క thanks తెలుపుకుంటూ
రోజు వరల్డ్ ఫార్మసిస్ట్ డే మరియు నేషనల్ ఫార్మసిస్ట్ డే అందరికి కూడా శుభాకాంక్షలు తెలుపుతూ, నా పేరు టి రాజు, నేను Telangana state pharmacy council elected మెంబర్ని. మరియు ఏంటంటే ఈరోజు మంచి శుభదినము, 25 సెప్టెంబర్ ఎప్పుడు కానీ ఫార్మసిస్ట్ డే జరుపుకోవడం జరుగుతున్నది. 2009వ సంవత్సరం నుంచి కంటిన్యూస్గా మనం వరల్డ్ ఫార్మసిస్ట్ డే జరుపుకోవడం జరుగుతున్నది. దీని ముఖ్యంగా ఏంటంటే వైద్యుని తర్వాత వైద్యుడే ఫార్మసిస్ట్. ఎందుకంటే వైద్యుడు ప్రిస్క్రిప్షన్ చేస్తే ఫార్మసిస్టు దాంట్లో ఉన్న కంటెంట్ చూసుకొని, దాంట్లో ఉన్న మెడిసిన్ చూసుకొని పేషెంట్ యొక్క బాగోగులు చూసుకునేదే ముఖ్యంగా ఫార్మసిస్టు. ఎందుకంటే దాంట్లో ఉన్న మోతాదు కానీ, దాంట్లో ఉన్న మెడిసిన్స్ కానీ ఎంతెంత వాడాలో, ఎంతెంత చేయాలో యోగక్షేమాల వరకు మొత్తం కూడా ఫార్మసిస్టే ముఖ్య పాత్ర పోషిస్తుంది. కాబట్టి ఫార్మసిస్టులకు ప్రత్యేక దినంగా భావించి ఈరోజు ఫార్మసిస్ట్ డే జరుపుకోవడం జరుగుతున్నది.